లల్లచి.
ఏయ్ ఏ ఏంది ఇంకా స్కూల్కి వెళ్ళలేదు?
మీరు వెళ్ళొద్దన్నారంట కదా.
నా మీద చెప్పారా? రే నేనేం వెళ్తానా?
మీరే వెళ్ళొద్దన్నారని చెప్పారుగా.
రే పద బడికి పద. ఓ ఓయ్ నువ్వేంది ఇంకా పేర్లు చూపించుకుంటున్నా ఇక్కడ? స్కూల్కి ఏం గంటలకు వెళ్ళాలి? టైం ఎంత అయింది? నీకైనా పొద్దున్న పెద్దల కాడికి పంపించొద్దా పిల్లల్ని?
మీరే వెళ్ళొద్దన్నారంట ఈరోజు.
నేను ఎందుకు వెళ్ళొద్దంటాను మొహమా?
ఈరోజు సెలవు అన్నారంట కదా.
ఈరోజు సెలవు? ఏమి సెలవురా? ఎందుకు?
ఏమో
అదేంది ఇట్లా మమ్మీ మీద నా మీద చెప్పి మీరు స్కూల్ ఎగ్గొడితే మీకే నష్టం.
ఏమో.
చూడు, మనమన్నా చదువుకోవాలి, కనీసం పిల్లలన్నా చదివించాలి కదా.
మీరు వెళ్ళొద్దన్నారని చెప్తే నేను అందుకే వద్దన్నాను, అందుకే జడేస్తున్నాను.
నేను ఎందుకు వెళ్ళొద్దంటాను తల్లి? ఏరా నేను వెళ్ళొద్దన్నానా? మరి నా మీద ఏం చెప్పా?
డబ్బులు ఇస్తలేదు.
నరికెత్తా ఉండు.
నువ్వే వద్దన్నా అంటే నువ్వే గారం చేసి పిల్లల్ని పాడు చేస్తారు. నీ వల్లే పిల్లలు ఇలా అయిపోతున్నారు.
నేనా? నేను ఎందుకు అంటాను? చూడు, డైలీ స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి.
పిల్లలంటే గారం ప్రేమ ఉండొచ్చు కానీ మరి ఎంత దరిద్రం ప్రేమ ఉండకూడదు.
కాదు, అమ్మాయికి డ్రెస్ కొనిపిద్దామని. ఏమ్మా డ్రెస్ కొనిపిస్తాను, వెళ్తావా రేపు నుంచి? ఎరా ఇటు, ఓకేనా? ఓకే. రే నీకేం కావాలి? ఐస్ క్రీమ్ కావాలా?
అంటే మీరు స్కూల్ మానేసినప్పుడల్లా రోజుకో డ్రెస్ కావాలా?
వద్దు, కేక్ కావాలి.
తిట్టబాక పిల్ల
నీ వల్ల ఎలా తయారయ్యారు వాళ్ళు.
పిల్లలు బాగానే ఉన్నారు, బాగానే చదువుకుంటున్నారు. ఎన్ని మార్కులు వచ్చినాయి రమణ నీకు?
టెన్కి టెన్.
వాడికి అసలు ఏమన్నా వస్తేనేగా.
ఓ నీకు తెలీదు ప్రోగ్రెస్ రిపోర్ట్, నువ్వు చదువుకుంటే కదా. నేను చదువుకోపోయినా కూడా తెలుసు.
మా అమ్మ నాన్న ఎలా చదివించలేదులే.
ఒకటి పక్కన సున్నా ఉంది, ఒకటి పక్కన సున్నా ఉంది కదరా, అంటే ఎంత అప్పుడు?
టెన్.
ఎన్నిరా?
ఏంట్రా సిగ్గు లేకుండా చెప్తున్నావు టెన్ అని?
ఎన్ని? పది వందకి ఎన్ని మార్కులు వచ్చినాయి? ఒకటి పక్కన సున్నా ఉంది కాదురా, పది మార్కులేరా.
జీరో.
అరే జీరో కూడా తేడా తెలియకుండా చదువుకుంటున్నావేరా?
ఈరోజు చదువులు అట్లా ఉన్నాయి. మనం ఏం చేద్దాం?
తిండే వేస్ట్ నీకు అసలు.
ఫీజులు అయితేనే బాగా కట్టించుకుంటున్నారు, పిల్లలకు చదువులే లేవు. అందుకని రే ఆడుకోండి రా, పోనీలే ఆడుకోండి, ఇలా ఆడుకోండి, మీ ఇష్టం. Okay bye. వచ్చేటప్పుడు చాక్లెట్లు కొనుక్కొస్తా.
వచ్చిందా బాగా?
ఆగు ఆగు ఆగు. ఇదిగో.